Ram Talk తిరిగి స్వాగతం. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసినటువంటి ఆపరేషన్ సింధూర్పై చర్చ లోక్సభలో ముగిసింది. ఈరోజు రాజ్యసభ కూడా ముగుస్తుంది. లోక్సభలో జరిగిందంతా చూసిన తర్వాత అసలు ఇందుకోసమేనా కాంగ్రెస్ స్పెషల్ సెషన్ కావాలని చెప్పి డిమాండ్ చేసిందని అనిపించింది. ప్రభుత్వాన్ని ఇరకాటం పెట్టేటువంటి గట్టి వ్యూహం కాంగ్రెస్ దగ్గర లోపించింది. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఏదేదో మీరే అడిగారు స్పెషల్ సెషన్ కావాలి అదని ఇదని ఏదేదో మాట్లాడారు. అసలు ఆ చర్చలో కొత్త విషయాలు మీరు అడిగిందేమి లేదు, ఇవన్నీ ఇంతకుముందు ఎన్నో రోజుల నుంచి టీవీల్లో నలుగుతూ ఉన్నాయి. ప్రభుత్వము, మిలిటరీ మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఆల్రెడీ చెప్పుంది. కొత్తగా జనాన్ని ఆకట్టుకోవటానికి మీ ప్రసంగాల్లో అసలు ఆ హుందా లేదు. రెండోది, అది ఒక విధంగా ప్రభుత్వం, ముఖ్యంగా మోడీ అమిత్ షాలు దాన్ని ఎలా కన్వర్ట్ చేసి జనంలోకి తీసుకెళ్లాలో అద్భుతంగా చేయగలిగారు నా దృష్టిలో అయితే. ఎందుకంటే అసలు వ్యూహం ఎలా ఉండాలి, ఇది ఇంపార్టెంట్. మీరే డిమాండ్ చేశారు స్పెషల్ సెషన్ కావాలని, సరే నార్మల్ సెషన్లోకి వచ్చింది. ఈ అద్భుత అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి మీరు చేసిన పనేంటి? వ్యూహం ఎలా ఉండాలంటే, ఆపరేషన్ సింధూర్లో ప్రభుత్వం తప్పితే మీ పాత్ర ఉండదు కదా, మద్దతు ఇవ్వటం తప్పితే. పోస్ట్ ఆపరేషన్ సింధూర్లో ఒక డెలిగేషన్కే లీడ్ చేసిన వ్యక్తి శశి తరూర్. భారతదేశం తరఫున ఇతర దేశాలకు వెళ్ళి మాట్లాడిన వ్యక్తి. డెలిగేషన్లో ముఖ్యమైన వ్యక్తి మనీష్ తివారీ, ఇంకొక డెలిగేషన్లో సల్మాన్ ఖుర్షీద్, ఇలా ఉన్నారు. ఏం చేసి ఉండాలి మీరు? చర్చ శశి తరూర్ చేత మొదలుపెట్టించి ఉండాల్సింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఇరకాటంలో పెట్టగలిగింది శశి తరూర్. ఎందుకంటే మోరల్లీ హై స్టాండర్డ్ ఉంది ఆయన దగ్గర. ఆయన భారత్ తరఫున రిప్రజెంట్ చేశాడు. అద్భుతమైన వక్త, డిప్లొమాట్. ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి శశి తరూర్ని పక్కన పెట్టి ఇప్పటికే రహస్యంగా పాకిస్తాన్కి వెళ్ళాడని చెప్పి హిమంత బిస్వా శర్మ ఆరోపిస్తున్నటువంటి గౌరవ్ గొగోయ్ చేత ఓపెన్ చేయించారు. గౌరవ్ గొగోయ్ చేత ఇప్పుడు ఒప్పుకున్నాడు ఆయన, కన్సిడర్ అయ్యాడు తర్వాత. మొదట్లో ఒప్పుకోలేదు, తర్వాత హిమంత బిస్వా శర్మ నా దగ్గర ఆధారాలు ఉన్నాయన్న తర్వాత ఒప్పుకున్నాడు, పాకిస్తాన్ వెళ్ళాను, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ భార్య పాకిస్తాన్ ఆరిజిన్స్ ఉన్నాయి. సో అంటే ఆ ఓపెన్ చేయటమే వ్యూహాత్మకంగా తప్పిదం. తర్వాత ఎవరిని పెట్టారు మీరు? గౌరవ్ గొగోయ్ తర్వాత ఎవరు? దీపేందర్ హుడా, ఇంకో ప్రిన్స్లింగ్, భూపేందర్ హుడా కొడుకు, అట్లానే సుశీల్ కుమార్ షిండే, ఆవ ఆయన ఎక్స్ హోమ్ మినిస్టర్, ఆయన కూతురు ప్రణీతి షిండే, ఆవిడ చేయాల్సినంత డ్యామేజ్ చేసేసింది. ఆపరేషన్ సింధూర్ ఓ తమాషాని మాట్లాడింది ఆవిడ. అదే టైంలో ఎందుకో మరి చిదంబరం, అంతకుముందు చిదంబరం ఒక విధంగా మిలిటరీ ఆపరేషన్ సపోర్ట్ చేసిన వ్యక్తి, నిన్న ఒక్కసారిగా ఈ పార్లమెంటుకు ముందు ఒక టీవీ ఇంటర్వ్యూలో ఎక్కడుంది సాక్ష్యం పాకిస్తానీ ఉగ్రవాదులని, ఎక్స్ హోమ్ మినిస్టర్. అది కూడా వీళ్ళకి బాగా ఉపయోగపడింది బీజేపీకి. అసలు కేసీ వేణుగోపాల్ ఆయన ఏం పెద్ద స్పీకరు కాదు ఎప్పుడు కూడా. ఎవరు అసలు మీరు కాంగ్రెస్ని అసలు ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే పద్ధతుల్లో ఒక్కరూ మాట్లాడలేదండి. సరే వాళ్ళందరినీ పక్కన పెట్టండి, ఎందుకని మీరు శశి తరూర్ని పెట్టలేదు, మనీష్ తివారిని పెట్టలేదు? వాళ్ళిద్దరు డెఫినెట్గా ఇరకాటం పెట్టే ప్రశ్నలు వేసి ఉండేవాళ్ళు ప్రభుత్వానికి. అందులో మోరల్ స్టాండర్డ్స్ వాళ్ళు డెలిగేషన్లో ఉన్నారు వాళ్ళు. రెండోది వాళ్ళకి ఎక్స్పర్టైజ్ ఉంది, మాట్లాడే ఎక్స్పర్టైజ్ కూడా వీళ్ళతో పోలిస్తే. సరే వాళ్ళని వదిలిపెట్టండి, కాంగ్రెస్ నమ్ముకున్నది నెహ్రూ కుటుంబాన్ని కదా. అసలు రాహుల్ గాంధీ ఒక ప్రతిపక్ష నాయకుడుగా టోటల్ ఫెయిల్యూర్, ఇంకొకసారి ఫెయిల్యూర్ అని చెప్పి అసలు ఆ ఇదేదా స్టేచర్ ఏది, మాట్లాడే పద్ధతి ఏంటి? అంతకుముందు ప్రతిపక్ష నాయకులను చూసాం, సుష్మా స్వరాజ్ మాట్లాడుతుంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా అటెంటివ్గా వినేవాళ్ళు. నీ దాంట్లో పసే ఉంది నువ్వు చెప్పిన దాంట్లో. మాట్లాడితే ట్రంప్ ట్రంప్ ట్రంప్, ఇప్పటికీ జనాలకే అది విసిగిపోయింది ఆ టాపిక్. రెండోది, ముందుగా ఆర్మీ అట పాకిస్తాన్కి చెప్పిందంట, దాని మీద ఆర్మీయే క్లారిఫై చేసింది కదా మీకు. ఏదైతే ఇది జరిగిందో ఆపరేషన్ ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసి ధ్వంసం చేశారో ఆ తర్వాత పాకిస్తాన్కి ఇన్ఫార్మ్ చేసాం, సీక్రెటే ఉంది అది. అది దాని దానికి కొన్ని నార్మల్ ప్రక్రియలు ఉంటాయి ఈ మిలిటరీ ఆపరేషన్స్లో. అది మరి రాహుల్ గాంధీకి తెలియకపోతే నేనేం చేయలేను. రెండోది, నాన్ ఎస్కలేటరీ నేచర్ కింద వాళ్ళ ఆర్మీ మీద అటాక్ చేయలేదు వాళ్ళు. సో కాబట్టి ముందుగా మళ్ళీ మనం అటాక్ చేయకూడదనేది, అందుకని అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి, అయినా వాళ్ళకి తెలుసు వాళ్ళు అటాక్ చేస్తారని కూడా తెలుసు, ప్రిపేర్ అయ్యాం కాబట్టి మనకు డ్యామేజ్ జరగలేదు, రెండోసారి కూడా వాళ్ళకే డ్యామేజ్ జరిగింది. అంటే ఏది మాట్లాడాలో తెలియదు, ఇవి జనాలకి ఎక్కలేదండి. మూడోది, జనాలకి సంబంధం లేని విషయం, అదేదో గొప్ప మేధావితనంగా చెప్పింది, యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్కి పాకిస్తాన్ చైర్మన్గా ఉంది ఉగ్రవాద వ్యతిరేక అంశం మీద చర్చకని. అందుట్లో మన దేశానికి మన పాత్ర ఉందా?
సెక్యూరిటీ కౌన్సిల్లో మనం లేము. ఒక టర్మ్ అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో టర్మ్ మనం ఉండటానికి లేదు. పాకిస్తాన్ ఎన్నికైంది, అది మన చేతిలో లేదు. పాకిస్తాన్ అది ఏంటంటే సెక్యూరిటీ కౌన్సిల్ మెంబర్స్ నెలకు ఒక్కోసారి మారుతూ ఉంటారు అధ్యక్షుడిగా. ఇప్పుడు పాకిస్తాన్కి వచ్చింది, దాన్ని అది ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ, దాన్ని దీనికి వాడుకోవాలని చెప్పి రాహుల్ గాంధీ ప్రయత్నం చేయటం అనేది కూడా చాలా ఇదిగా ఉంది. ఎందుకనంటే అసలు ఎవరు ప్రియాంక గాంధీ ఏదో అనుకున్నారు, నేను ఆవిడ చూస్తున్న ఆవిడేమన్నా ఇంప్రెసివ్గా మాట్లాడగలదేమోనని. ఏం మాట్లాడిందండి ఆవిడ? వాళ్ళ అమ్మ కన్నీళ్ల సానుభూతి కోసం ప్రయత్నం చేసింది. రాజీవ్ గాంధీ చనిపోతే కన్నీళ్ళు పెట్టుకుందట. అసలు ఆ టాపిక్ ఎందుకు వచ్చింది అక్కడ? అమిత్ షా చెప్పిందేంటి? బాట్లా ఎన్కౌంటర్లో ఉగ్రవాదో చనిపోతే కన్నీరు పెట్టుకుంది సోనియా గాంధీ, నా దగ్గర వీడియో కూడా చూపిస్తానన్నాడు. దానికి ఏదైనా ఉంటే సమాధానం చెప్పు, అంతేగాని దాన్ని విక్టిమ్ కార్డు కింద వాళ్ళ అమ్మ రాజీవ్ గాంధీ చనిపోతే ఏడ్చిందనే దాన్ని చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. అసలు ఆవిడేం మాట్లాడిందో నాకైతే అస్సలు ఇంప్రెసివ్గా లేదు. రాహుల్ గాంధీ అయితే స్టిల్ ఇమ్మెచ్యూర్డ్ అండి. బల్ల కొట్టడం అంటే ఇలా ఇలా కొడతారు ఎవరైనా, అంతేగాని దాన్ని ఇరిగిపోయే అంత దీంట్లో కొట్టరు ఎవరు కూడా. అంటే ఒక ఎల్ఓపి ఆయన, ఆయన బల ప్రదర్శన కోసం లేడు అక్కడ, ఫిజికల్గా బల ప్రదర్శన కోసం లేడు. అంటే చర్చ ఏమైందంటే ఏదైతే మీరు డిమాండ్ చేశారో ఆ చర్చ మీ వైపు రాలా, domination by dominated by government. వాళ్ళు మాట్లాడిన జనాలకి వెళ్ళి, ఎందుకనంటే మళ్ళా మీకు ఇది వాళ్ళకు ఒక అవకాశం దొరికింది. కాంగ్రెస్ గత నిర్వాకం ఏంటో మళ్ళీ ఇంకొకసారి ప్రజలకు గుర్తు చేశారు. ఇండస్ వాటర్ ట్రీటీ దేశ ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఎలా తాకట్టు పెట్టారు పాకిస్తాన్కి అనేది చెప్పగలిగారు. ఇరవై ఆరు బై పదకొండు ముంబై దాడులు జరిగినా కూడా ఏ విధంగా మౌనం వహించి తిరిగి సంప్రదింపులు జరిపారో చెప్పగలిగారు. సరే, ఇప్పుడు అసలు ఆవిడ ఆపరేషన్ సింధూర్ని తమాషా అని చెప్పి ఇంకొంచెం ఇది నవ్వుల పాలైంది. చిదంబరం మాట్లాడింది ఇంకా దారుణంగా ఉంది. అసలు ఇంకొకటి కొత్తగా ఇంకొక విషయం వచ్చింది ఏంటంటే, అసలు నిక్సన్కి ఇందిరాగాంధీలో సగమైనా సరే ధైర్యం మోడీకి ఉండాలట ఏం చెప్పింది, బయటకు వచ్చింది కదా లెటర్ ఇవాళ. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి యుద్ధం ముందు మీరు ఇన్వాల్వ్ అయ్యి దయచేసి నిక్సన్కి రాసిన లెటర్ ఇందిరాగాంధీ ఏదో విధంగా పాకిస్తాన్ని యుద్ధంలోకి వెళ్లకుండా ఆపిండని బెగ్ చేస్తూ లెటర్ రాసింది ఇందిరాగాంధీ. ఆ లెటర్ బయటకి ఇవాళ ఓపెన్ ట్విట్టర్లో సర్క్యులేట్ అవుతుంది, ఎవరైనా చూసుకోవచ్చు ఆ letter. Test of the letter జరిగింది కూడా డిసెంబర్లో జరిగింది నైన్టీన్ సెవెంటీ వన్లో ఈ లెటర్ రాసింది ఆవిడ. తర్వాత మళ్ళా డెబ్బై రెండు సిమ్లా ఒప్పందం మోడీ ఏకి పారేశాడు దాంట్లో. ఖైర్, మీరు పీఓకేని పీఓకే మాట్లాడుతున్నారు కదా, మరి తొంభై వేల మంది సైనికులు మన దగ్గర బందీగా ఉన్నారు కదా, పీఓకేని మాకు ఇస్తే మేము ఇస్తామని చెప్పి షరతు పెట్టచ్చు కదా అని అడిగాడు. అది అయినా అవసరం లేదు, కనీసం కర్తార్పూర్ కారిడార్ని తీసుకొని ఉండాల్సింది కదా అని అడిగాడు. ఎక్కడుందండి అసలు? నెత్తురు చుక్కలేదు కాంగ్రెస్కి, నెత్తురు చుక్కలేదు కాంగ్రెస్ వాళ్ళకి. ఏం జరిగింది అసలు? ఇదొక వ్యూహం. చివరగా అసలు మోడీ ఇచ్చినటువంటి ప్రకటన బ్రహ్మాస్త్రం. ఓపెన్గా పార్లమెంట్లో ప్రపంచ నాయకులెవ్వరూ నాతో మాట్లాడలేదు, అది ఉపరాష్ట్రపతి మాట్లాడితే నేను ఇచ్చిన సమాధానం ఇదే అని చెప్పి ఘాటైన సమ ఇచ్చిన తర్వాత ఇంకా కాంగ్రెస్కి ఏముంది మాట్లాడటానికి? అసలు ఏం మాట్లాడతారండి? అది జరిగి ఉగ్రవాద పహల్గామ్కి కారణభూతుడైనటువంటి ఉగ్రవాదిని చంపేస్తే ఇప్పుడే ఎందుకు చంపేశారు? అసలు ఏంటి కాంగ్రెస్ అంత భ్రష్టు పట్టిన వ్యూహాలు? దారుణాతి దారుణంగా ఈ పార్లమెంట్ చర్చలో కాంగ్రెస్ వ్యూహం ఫ్లాప్ అయింది, అట్టర్ ఫ్లాప్ అయింది. దేశ ప్రజలకి మరోసారి కాంగ్రెస్ యొక్క క్యారెక్టర్ ఏంటో అర్థమైంది, చేసిన గతంలో చేసిన నిర్వాకం ఏంటో అర్థమైంది. ఒక విధంగా ఇది బీజేపీకి ఉపయోగపడింది తప్పితే కాంగ్రెస్కి ఎక్కడా ఏ మాత్రం కూడా ఉపయోగపడలేదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.